హాయ్ అండి, ఇవాళ అయితే మా పాప కోసమని పప్పు చెక్కలు చేస్తున్నాను. ఎందుకంటే దానికేమో హాలిడేస్ వచ్చినా ఈవినింగ్ స్నాక్ అయినా కావాలి అంటే పప్పు చెక్కలు అయితే ఈజీగా అయిపోతాయి కదా అని చేశాను. అయితే పప్పు చెక్కలకు కావాల్సింది ఏంటి అంటే శనగపప్పు, పెసరపప్పు ముందుగా ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకున్నాను. తర్వాత కరివేపాకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అల్లం పచ్చిమిర్చి పేస్ట్లా చేసుకోవాలి. అలాగే ఇన్ని పలుకులు ఉన్నాయని ఇన్ని వేసేస్తాను అనుకోకండి, కొన్ని మాత్రం వేస్తాను. కాకపోతే ఇప్పుడే వేయించి పెట్టుకున్నాను అనమాట పక్కన. అలాగే 1 కేజీ బియ్యం పిండి. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని కేజీ పిండి 4 గ్లాసులు పడుతుందన్నమాట. అందుకని నేనైతే ఒక 2 గ్లాసులు వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకోవాలి, కొంచెం కొంచెం పసుపు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం సాల్ట్. ఇప్పుడు అది కొంచెం మరిగేలోపు ఈ పల్లీల్ని పొట్టు తీసుకొని అంటే కొంచెం ఒక్కసారి మిక్సీ పట్టుకుందాం.
అమ్మ త్వరగా చెయ్యమ్మ, మా సిజ్జు ఇంకా నేను వెయిట్ చేస్తున్నాము.
చేస్తాను చేస్తాను ముందు
త్వరగా చెయ్యి, మా ఇద్దరికి ఆకలి వేసేస్తుంది ఇక్కడ. చూడు.
ఆకలేస్తే అన్నం తినాలి, స్నాక్ తినదు ఎవరు.
ఆహా, అంతే కాదు, మా దృష్టిలో నాకెళ్ళేస్తే స్నాకే తింటారు. చూడు ఎంత అమాయకంగా చూస్తుందో. అమ్మ త్వరగా చెయ్యమ్మా.
ఇప్పుడు ఈ పలుకులన్నిటికీ తొక్కలు తీసుకున్నామాట. ఈ తొక్కలన్నీ ఇలా అంటే ఇందులో పడిపోతాయి. ఇవన్నీ కూడా మా గార్డెన్ కోసం వాడుకుంటాను. పలుకులు వాడనులేండి, ఇవి మాత్రమే, తొక్కలు మాత్రం వాడుకుంటాను. దీన్ని ఇప్పుడు ఒకసారి మిక్సీ పట్టుకుంటాను. ఇప్పుడు ఇది మరుగుతుంది కదా, ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు 10 నిమిషాల ముందు నానబెట్టుకున్నాం కదా పెసరపప్పు, అది వేసుకుందాం. ఇప్పుడు నానబెట్టుకున్న శనగపప్పు, చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్న కరివేపాకు. కరివేపాకు ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది స్మెల్ ఇవన్నీ. అల్లం పచ్చిమిరపకాయల్ని బరకగా కొంచెం గ్రైండ్ చేసుకుందాం.
ఇప్పుడు ఈ పేస్ట్ని ఇందులో వేసేసుకోండి. నేనైతే పచ్చిమిరపకాయలు కొన్నే తీసుకున్నాను, ఎందుకంటే కారం మేము కొంచెం తక్కువ తింటాము. అలాగే మీకు కావాలి అంటే ఖచ్చితంగా కారపొడి ఉంటుంది కదా, అది వేసుకోండి. మేమైతే వేసుకోలేదు. ఇప్పుడు బాగా మరుగుతుంది కదా, ఇప్పుడు బియ్యం పిండి వేసేసుకోవడమే ఇందులోని. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా కలుపుకోండి. చేత్తో కలిపినట్టు వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం గరిటతోనే కలుపుకోండి.
మమ్మీ
ఇప్పుడు దించేసుకుందాం.
మమ్మీ
ఇప్పుడు ఇది ఒక గిన్నెలోకి తీసుకొని కలుపుకోవాలి మెల్లిగా.
మమ్మీ, ఇదేంటి మమ్మీ నువ్వు అవేవో చేస్తానంటే ఇదేంటి ఎలాగ మొత్తం పొడి పొడిగా వీటి రాళ్ళు రాళ్ళలాగా వచ్చింది?
రాళ్ళు రాలు ఎక్కడ ఇది ఒకటి ముద్ద వేడిగా ఉందమ్మా, చేస్తానుండు.
దాంట్లో ఏదైనా ఇప్పుడు కలుపుతా వాటర్ లాంటిది కానీ ఏదైనా.
ఇంకేటి కలప, కొంచెం కొంచెం కావాలంటే చల్ల నీళ్ళతో చేయని ఇలా ఒత్తుకోవడం తప్ప. ఇలా కొంచెం కొంచెం పిండి తీసుకొని చల్ల నీళ్ళతో చెయ్య ముంచుకొని ఇలా చపాతీ పిండి కలుపుకున్నట్టు కలుపుకోండి. ఇలాగా ముద్దలా చేసుకోండి. కొంచెం కొంచెం పిండి తీసుకొని కలుపుకోండి, ఎందుకంటే కాలిపోతుంది చెయ్య. మళ్ళీ ఈ పిండిని పక్కన పెట్టుకొని, ఈ ముద్దను పక్కన పెట్టుకొని, ఇది కొంచెం మళ్ళీ పిండి వేసుకొని ఇలా చిన్న చిన్న ముద్దల్లా రెడీ చేసుకొని దీని మీద తడి క్లాత్ని వేసుకోండి, అప్పుడు బాగుంటుంది. ఇప్పుడు ఈ విధంగా నేను చిన్న చిన్నగా ఉండల్లా చుట్టుకున్నాను అనమాట, ఎందుకంటే మొత్తం చూద్దామంటే కాలిపోతుంది చెయ్య, అందుకని కొంచెం చిన్న చిన్న బాల్స్లా తయారు చేసుకున్నాను. ఇప్పుడు దీని మీద ఏంటంటే ఒక తడి క్లాత్ని వేసుకోండి. చేసినప్పుడు కల్లా పిండి ఆరిపోకుండా ఉండాలి కదా, అందుకు. ఇప్పుడు ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక బాల్ తీసుకోవాలి. తీసుకొని పిండి ముద్దను తీసుకొని ఇలా కానీ బాగా నొక్కుకోవాలి. తీసి ఇలా చిన్న చిన్న బాల్స్గా, రౌండ్ రౌండ్ బాల్స్గా తయారు చేసుకోవాలన్నమాట. ఫస్ట్ మనం అన్ని బాల్స్ని ఒకే షేప్లోని రెడీ చేసుకోండి. ఇలా అన్ని బాల్స్ని ఒకే షేప్లో రౌండ్గా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు రౌండ్గా బాల్ చేసుకున్నవి ఇలా కవర్ మీద ఒక 4 పెట్టుకోండి, ఆయిల్ కవర్ మీద. ఇప్పుడు ఇంకో కవర్ తీసుకొని దాని మీద పెట్టండి. ఇప్పుడు ఒక గ్లాస్ కానీ ఏదైనా తీసుకొని ఇలా ప్రెస్ చేయండి. ఇప్పుడు ఈ విధంగా కవర్ని తీసి ఇప్పుడు చూసారా, బాగా ఇంత పలచగా రావాలన్నమాట. అప్పుడే మనకి బాగా వేగుతాయి, కరకరలాడతాయి. ఆయిల్ వేడెక్కితే ఇలా వేసుకోవాలి. కరకరలాడే పప్పు చెక్కలు రెడీ. ఇది తయారు చేయాలంటే ఒకరుంటే సరిపోతుంది, ఈజీగా మనమే రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇవి కొంచెం ఎర్రగా బబుల్స్ అన్నీ అయిపోయాయి కదా, ఇంకా అయిపోయినట్టే మాట. తీసి ఒక దాంట్లోకి వేసేసుకోవడమే. ఈ విధంగా ఎర్రగా రావాలన్నమాట. ఇలా వస్తే మన పప్పు చెక్కలు అనేవి చాలా గుల్లగా వచ్చినట్టు, క్రిస్పీగా వచ్చినట్టు. చూడండి, అయిపోయింది. పప్పు చెక్కలు అయితే అయిపోయాయి మావి. కేజీకి అయితే ఇన్ని చెక్కలు వచ్చాయి. అది లాస్ట్ వాయ. కరకరలాడే పప్పు చెక్కలు కానీ చాలా బాగా వచ్చాయి, చాలా గుల్లగా వచ్చాయి పప్పు చెక్కలు. ఈ విధంగా ట్రై చేయండి, ఎవరికైనా కూడా వస్తాయి. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వస్తాయి నేను చెప్పిన విధంగా చేస్తే. చూడండి ఎంత బాగున్నాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.